ఆంధ్రప్రదేశ్లో అపార ఖనిజాలు ఉన్నాయంటున్నారు. ఈ మేరకు ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీందర్కు వివరించారు. అమరావతిలో సచివాలయంలో ఉన్న మంత్రి కార్యాలయంలో ఏయూ వర్సిటీ ప్రొఫెసర్లు యుగంధర్ రావు, శాంతారాం ఆధ్వర్యంలో గనుల శాఖ అధికారులతో కొల్లు రవీందర్ కీలక సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఆదాయ వృద్ధి లక్ష్యంగా ఆయా జిల్లాల్లో ఖనిజ ఉత్పాదనకు ఉన్న అవకాశాలపై కీలకమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్రంలోకి తూర్పు కనుమల్లో టంగ్స్టన్, గ్రాఫైట్ తో పాటుగా పలు అరుదైన విలువైన ఖనిజాలు వెలికి తీసేందుకు అవకాశాలు ఉన్నాయని మంత్రికి వివరించారు. రాయలసీమ గనుల్లో బంగారంతో పాటు టంగ్స్టన్ అనుబంధ మూలకాల ఉత్పత్తికి పలు అవకాశాలున్నాయని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలకు గనులు అత్యంత కీలకమన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. ఈ మేరకు గనులు, ఖనిజాల అంశాల కోసం మైనింగ్ రంగంలో అనుభవం కలిగిన వ్యక్తులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు, సాంకేతిక నిపుణులతో కూడిన సహమండలిని ఏర్పాటు చేస్తామని చెప్పుకొచ్చారు. అయితే కర్నూలు, అనంతపూర్, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో బంగారంతో పాటుగా అనుబంధ ఖనిజాలు ఉన్నట్లు గుర్తించిన సంగతి తెలిసిందే.